దేవునికి మహిమ. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, భారతదేశంలో ఉన్నటువంటి యాభై మంది భారతీయులకి పద్దెనిమిది పార్టీలు, కుల సంఘాలు, మత సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరూ కూడా ఈరోజు మేల్కోవాల్సిన అవసరం ఎంత అయింది. అందరూ కూడా నిద్రావస్థలు ఉన్నారు. ఆధ్యాత్మికంగాను భౌతికంగా కూడా నిద్రావస్థలు ఉన్నారు. అందరూ స్వనీతి పరులు అయిపోయారు, దుర్నీతి పరులు అయిపోయారు, అవినీతి పరులు అయిపోయారు. పేరాశతో దురాశతో బ్రతుకుతూ అసలు మనం బతకటానికి అవకాశం లేనంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నాము అన్న విషయం మర్చిపోయి ఉద్యోగాల కోసం, రిజర్వేషన్ల కోసం, పదవుల కోసం మన విలువైన అమూల్యమైన ఆనందకర జీవితాన్ని కోల్పోతున్నాం. ఈరోజు భారతదేశం ఒక ప్రపంచ నియంత చేతుల్లోకి వెళ్ళిపోబోతోంది. ఇప్పుడు శాస్త్రాలు చెప్పినట్లు, ధర్మశాస్త్రాలు చెప్పినట్లు, కాలజ్ఞానాలు చెప్పినట్లు యుగాంతం దగ్గర పడింది, యుగం సమాప్తి దగ్గర పడింది. మరి ప్రతి చర్చిలో, ప్రతి మసీదుల్లో, ప్రతి గుడుల్లో కూడా చెప్తున్నారు ఈ కలియుగం అంతం అయిపోద్దని, యుగాంతంలో ఈ విధంగా జరుగుతాయని బైబిలు, ఖురాను, వేదాల్లో కూడా తెలియపరిచింది. తెలియపరచబడినటువంటి విషయాల గురించి మాట్లాడుకుంటున్నాం. కానీ ప్రజలు మైమర్చిపోయి అవిశ్వాసంతో కానీ, అజ్ఞానంతో కానీ, మూర్ఖత్వం కానీ ఎప్పటి నుంచో ఇట్లా అనుకుంటున్నారులే, జ జరిగిన సత్యంలే అని చెప్పి అనుకుని చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. కానీ బతికినంతకాలం మనకు స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఈ డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి కూడా మనమే కాదు, మన పూర్వీకులు కూడా ఈ కులోన్మాదుల చేతుల్లో, మతోన్మాదుల చేతుల్లో బలైపోయారు. ఎంతోమంది చచ్చిపోయారు, ఆత్మలు చచ్చి చచ్చిపోయారు, కుల వివక్షతకు గురయ్యారు, మతోన్మాదానికి గురయ్యారు, ఎన్నో యుద్ధాలు జరిగినాయి, ఎంతోమంది ఆకలి చావులుతో ఎంతోమంది చచ్చిపోయారు. కానీ ఈరోజు కూడా ఈ కులోన్మాదుల నుండి, మతోన్మాదుల నుండి, మనువాదుల నుండి ఈ భారతీయులకు ఒక విముక్తి కలగల. విముక్తి కలగాలంటే ఒకటే ఒకే ఒక మార్గం, ప్రశ్నించాలి. మన భారత రాజ్యాంగాన్ని పరిపాలించేది రాజు భారత రాజ్యాంగం. ఆ భారత రాజ్యాంగాన్ని ఆ నెహ్రూ గారి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ నుంచి పుట్టుకొచ్చిందే ఈ బీజేపీ. ఈ ఈ నియంత్రత్వ పార్టీలు ఇవి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎంతో ఇబ్బంది పెట్టారు. నెహ్రూ గారు పటేల్ గారు, బాబు రాజేంద్ర ప్రసాద్ గారు, మరలా గాంధీ గారు అందరూ కూడా చాలా ఇబ్బంది పెట్టారు. భారత రాజ్యాంగంలో వ్రాయబడినటువంటి మానవ హక్కులు, పౌర హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ, వాక్ స్వేచ్ఛ, మత స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ, ఆస్తి మీద హక్కులు, ఈ విధంగా మా భారతీయులందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా బతకటానికి, చాలా ఆనందంగా, ఆహ్లాదకరంగా బతకటానికి ఒక ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి ఒక భారత రాజ్యాంగాన్ని రాసి జీవితాన్ని త్యాగం చేసి రాసి ఇచ్చినటువంటి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాయలేదని అమర ప్రసాద్ అనేవాడు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, మతోన్మాదులు, బేపనోళ్ళు, కులం కనిపెట్టినోళ్ళు ఈరోజు కూడా అవమానపరుస్తున్నారు. భారత రాజ్యాంగ నిర్మాతనే అవమానపరుస్తున్నారు. ఈరోజు దళితులకి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, కుల వివక్ష ఈరోజు కూడా జరుగుతూనే ఉంది. ఆ డెబ్బై ఆరు సంవత్సరాలుగా ఈ యొక్క నెహ్రూ కుటుంబం కుటుంబ పాలన, నెహ్రూ తర్వాత ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ తర్వాత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మరి దాంట్లోంచి పుట్టుకొచ్చిన బీజేపీ రోజు పది సంవత్సరాల నుంచి ఈవీఎంలు ట్యాంపర్ చేసి ఈ భారతదేశాన్ని నాశనం చేసి మొత్తం సుప్రీంకోర్టు, హైకోర్టు, న్యాయ వ్యవస్థల్లో, పార్లమెంట్లో, ముఖ్యమైనటువంటి శాఖలో, హోంశాఖలో మొత్తం కూడా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, శివశక్తి, బేపనోళ్ళు, కులం కనిపెట్టిన వాళ్ళు అందరినీ పెట్టేసుకున్నాడు. ఈరోజు భారతదేశం అంతా కూడా ప్రపంచ నియంత చేతిలోకి వెళ్ళిపోవటం అది రెండో విషయం అయితే, ప్రజెంట్ ఇప్పుడు భారతదేశం అంతా కూడా మోడీ చేతిలోకి వెళ్ళిపోయింది, నరేంద్ర మోడీ చేతిలోకి వెళ్ళిపోయింది. ఎవరికి స్వేచ్ఛ లేదు, స్వతంత్రం లేదు, అన్ని అబద్ధాలు. జన్ధన్ పథకం అని చెప్పి మోసం చేసి ఒక్కొక్కరి అకౌంట్లో పద్దెనిమిది లక్షలు వేస్తానని చెప్పి అబద్ధం ఆడి అకౌంట్లో ఓపెన్ చేసి చేపించాడు. అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈవీఎంలో ట్యాంపరింగ్ చేశాడు, అది అయిపోయింది. పాకిస్తాన్కి ఇండియాకి ఎప్పుడు గొడవలు పెట్టేస్తాడు, బంగ్లాదేశ్కి ఇండియాకి గొడవలు పెడతాడు, హిందువులు ముస్లింలకి గొడవలు పెట్టేస్తాడు, క్రైస్తవులు ఈ దేశంలో ఉండటానికి లేదంటాడు. ఈ నరేంద్ర మోడీకి కావాల్సిందల్లా ఈ అఘోరాలు, స్వామీజీలు, బాబాలు, కులోన్మాదులు ఈ దేశం పేరు మార్చేస్తాను అంటాడు, ఈ దేశం హిందూ దేశం అంటాడు, హిందువులే ఉండాలంటాడు. ఈ షాడో గవర్నమెంట్ నడుస్తూ ఉంది. ఈ వెనకాల కులోన్మాదులు, మతోన్మాదులు ఉన్నారు, ఆర్ఎస్ఎస్ గూండాలు ఉన్నారు. సోషల్ మీడియా అంతా నరేంద్ర మోడీ చేతిలో పెట్టేసుకున్నాడు. టీవీ ఛానల్ మొత్తం నరేంద్ర మోడీ చేతిలో పెట్టేసుకున్నాడు. టీవీ ఛానల్స్ ఎండీలు, కొంతమంది జర్నలిస్టులు, అందరు కాదు కొంతమంది జర్నలిస్టులు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, జడ్జీలు, లాయర్లు మొత్తం నరేంద్ర మోడీ చేతిలో ఉన్నారు. ఈరోజు బీ బీజేపీ అంటలా, మోడీ ప్రభుత్వం అంటున్నారు, మోడీ గవర్నమెంట్ అంటున్నారు. కాబట్టి బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, ప్రాంతీయ పార్టీ లేదు, ఏమీ లేవు. మొత్తం మోడీ మోడీ మోడీ. చాలా భయంకర పరిస్థితిలో ఉంది. ప్రజలారా, పాస్టర్లారా, ఇమాములారా, మౌజములారా, పూజారులారా, ప్రాంతీయ పార్టీల్లో ప్రాంతీయ పార్టీలు పద్దెనిమిది పార్టీలు ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, నితీష్ కుమార్ గారు, అఖిలేష్ యాదవ్ గారు, మమతా బెనర్జీ గారు, విధంగా చూస్తే రేవంత్ రెడ్డి గారు, మహానుభావులు ఎంతోమంది ఈరోజు నరేంద్ర మోడీకి భయపడిపోయారు భయపడిపోయారు. ఈరోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి అన్యాయ తీర్పులు తీరుస్తున్నాడు. ఎన్నికల కమిషను అన్యాయమైనటువంటి విధంగా ఎన్నికలు జరిపాడు. ఆయన ఏం చేయలేకపోతున్నాడు. ఎన్నికల కమిషనరు ఒక దొంగ మోసగాడు, ఒక సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక దొంగ మోసగాడు, కుల ఉన్మాది, మతోన్మాది. భారత రాజ్యాంగ ధర్మాసనం ఏమైపోయింది? ఈ ప్రాంతీయ పార్టీలు అందరూ కూడా ఈ సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద, ఎన్నికల కమిషన్ మీద రా భారత రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయలేకపోతున్నారా? చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు ఎందుకు ఈ నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇచ్చారు? ఎందుకు ఇచ్చారు? మీరు దేశాన్ని నాశనం చేస్తా, ప్రజలు నాశనం చేస్తా, మీరు మీ కుటుంబాలు పరిపాలన చేస్తున్నారు. ప్రజలు ఏడుపు కొడుతుంది మీకు. ప్రజలు ఏడుపు కొట్టి దేవుని ఉగ్రత వచ్చి పోతారు. ఈ భూమి మీద ఎవరో ఎక్కువ కాలం ఉండరు, ఏదో రోజు చస్తాం. చచ్చిపోయేప్పుడు పది మంది మనసులో, పది మంది హృదయాల్లో ఒక మంచి వ్యక్తి అని చచ్చిపోతే ఏడు చెట్టుకు ఉండాలి. చేస్తే చచ్చిపోతే రావణాసురుడు చచ్చిపోతే దీపావళి పండుగ చేసుకున్నట్టుగా ఈరోజు ప్రజలు ఈ పద్దెనిమిది పార్టీలు మీరు దొంగలని చెప్పి అంటున్నారు. నరేంద్ర మోడీ గారు సర్కారులో పనిచేస్తున్న ఈవీఎంలో ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ పార్టీలు అందరూ మీదకి దేవుని గుర్తు రాబోతుంది. మీరు మారి ఈ మద్దతు ఉపసంహరించుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు ఉపసంహరించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మహానుభావుడు, చేతులారా వచ్చిన బంగారు లాంటి అవకాశాన్ని చేతులారా చేజార్చుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా. ఆయన ఏమి ప్రజలు ఓట్ల ద్వారా వచ్చిన వాళ్ళు కాదు. ఆ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఈవీఎంలు తీసుకొచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రజలు మోసం చేస్తున్నారు. కాబట్టి ప్రధానంగా ప్రజలారా, ఇంత అవిధేయతగా ఉంటారు, ఇంత అజ్ఞానంగా ఉంటారు, ఇంత పిరిగితానో నాకు అర్థం కావట్లేదు. ఎంతకాలం బతుకుతామండి?
భయ ధైర్యంగాలోడు ఒకసారి చస్తాడు, పిరికోడు రోజు చస్తూ ఉంటాడు. ఎందుకు ఇటువంటి దౌర్భాగ్యమైన బతుకులు? ఈవీఎంలో వద్దు, బ్యాలెట్ బాక్సులు పెట్టండి అని ఈరోజుకి అడగగలుగుతున్నారా? నాలాంటి వాళ్ళు మొత్తుకున్నారు. ఎన్నికల్ని అడ్డుకోండి, జమిలీ ఎలక్షన్ పెట్టేశాడా, రేపు రెండు వేల ఇరవై ఎనిమిదికి పెట్టాడా, దేశం నాశనం అయిపోద్ది. ప్రస్తుతానికి ప్రజలారా గమనించండి, ఏదో పేలు మధు జాన్సన్ చెబుతున్నాడు, ఏదో పిచ్చోడు అవుతున్నాడు అనుకున్నారు. ఒక ఐదు సంవత్సరాల్లోనే ఈ దేశం నాశనం కాబోతుంది, అందుట్లో డౌట్ లేదు. మీరు ఏదో అనుకుంటున్నారు, మేధావులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు గొప్ప గొప్ప మేధావులు అంటున్నారు. మీరు, మనం అందరం కూడా మెడికల్ మాఫియా ద్వారా చచ్చిపోబోతున్నాం. మెడికల్ మాఫియా చంపేస్తారు. కరోనా వ్యాక్సిన్ ద్వారా చాలామంది చంపేశారు. ఈరోజు భారతదేశం అంతా కూడా, ప్రపంచం అంతా కూడా ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేతిలో వెళ్ళిపోయింది. ప్రపంచాన్ని అంతా పరిపాలించేది World Health Organization, World Bank. ఈ రెండు ప్రపంచాన్ని శాసిస్తూ ఉన్నాయి. ప్రజలు మాట్లాడ మన తినే ఆహారం ఏం ఆహారం? కల్తీ ఆహారం, కల్తీ నూనె, కల్తీ కారం. కారంలో ఇటుకరాళ్ళు పొడి కలుపుతున్నారు, జీలకర్రలో కొబ్బరి ఈయనలు కలుపుతున్నారు, నూనె జంతు కలేబర నూనె అమ్ముతున్నారు, పాలు కల్తీ పాలు అమ్ముతున్నారు, యూరియా పామాయిలు కొన్ని దాంట్లో కలిపి పాలు కృత్రిమ పాలు తయారు చేస్తున్నారు. ఈరోజు మళ్ళీ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పేది ఏంటంటే, ఇండియాలో పాల వల్ల, కల్తీ పాల వల్ల నూటికి తొంభై మంది క్యాన్సర్ ఉందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెబుతున్నారు. మరి ప్రపంచంలో ఈరోజు అందరూ ధనవంతులే పరిపాలిస్తున్నారు తప్ప ప్రభుత్వాలు పరిపాలిస్తారు పరిపాలించట్లేదు. అమెరికా కానీ అన్ని దేశాలు కూడా అమెరికా ప్రభుత్వాన్ని శాసిస్తుంది ఎలాన్ మస్క్, ప్రపంచ ధనవంతుడు. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, అమెరికా నుంచి ఇండియాకి నలభై ఐదు నిమిషాల్లో ర్యాకెట్ ద్వారా అండి, హైర్ బస్సులు, ఆ intelligence, A I intelligence, official intelligence, అంటే ఈరోజు చెప్పాలంటే ప్రపంచం అంతా కూడా నాశనానికి దగ్గర పడిపోయింది. రోబోలు రోబోలు కోతలు కోస్తున్నాయి, నూరు చేస్తున్నాయి. మరి మెడికల్లో చూస్తుంటే రోబోలు ఆపరేషన్ చేస్తున్నాయి, రోబోలు మోటివేటరు ఇలాగా ప్రసంగాలు చేస్తున్నారు. స్కూళ్ళలో మోటివేట్, హాస్పిటల్లో, హోటల్స్లో కూడా రోబోస్ వచ్చేసింది. మరి దేశాన్ని అంతా నాశనం చేసేట్లకి, యుద్ధాలకి, యుద్ధ ఆయుధాలకి, బాంబులకి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఈరోజు ప్రజలు తినే ఆహారం గురించి ఎవరు మాట్లాడతలా. ఈ బా బా ప్రపంచంలో ప్రపంచ ధనవంతులు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. మన భారతదేశాన్ని అదానీ, అంబానీలు. మరి రైల్వే కూడా ప్రైవేటీకరణ చేసేస్తారు. పోర్టులు ప్రైవేటీకరణ అయిపోయినాయి, ఎన్నో ప్రైవేటీకరణ అయిపోయినాయి. త్వరలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు వస్తే రైల్వే మొత్తం ప్రైవేటీకరణ అయిపోద్ది. మన స్వతంత్రం రాకముందు ఈస్ట్ ఇండియా వాళ్ళు వచ్చి మన భారతదేశాన్ని ఎలా అయితే పంపించి పరిపాలించారు. అప్పుడు వాళ్ళు వచ్చింది కూడా ఆయుధాలు అమ్ముకుంటూ వచ్చారు. ఆయుధాలు అమ్ముకున్న వాళ్ళు దారి చూపించింది ఈ కులం కనిపెట్టిన వాళ్ళు, వేపన వాళ్ళే, వీళ్ళే. ఆయుధాలు అమ్ముకున్న వాళ్ళ చేతిలో మన తెల్లదొరల చేతిలో పెట్టి వాళ్ళ వాళ్ళ ఆధీనంలో వీళ్ళు జమీందారులు, వీళ్ళు భూములన్నీ వీళ్ళు దగ్గర పెట్టుకొని మనుధర్మశాస్త్రం ద్వారా పరిపాలించి మళ్ళీ ఈరోజు భారతదేశంలో భారతదేశాన్ని స్వేచ్ఛ స్వతంత్ర డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఏదో ప్రశాంతంగా బతుకుతుంటే మళ్ళీ భారత రాజ్యాంగాన్ని మార్చేస్తా ఉన్నాడు నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ భారత రాజ్యాంగాన్ని మార్చేసేస్తూ ఉంటారు. ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈరోజు రిజర్వేషన్లు రిజర్వేషన్లు అంటారు, రిజర్వేషన్ల గురించి కొట్టుసేస్తున్నారు ఈ మాలా మాదిగలు. ఆ తర్వాత బీసీలు, బీసీలు అందరూ ఎస్సీల మీద పడి ఏడుస్తారు, బీసీల మీద పడి ఓసీలు ఏడుస్తారు. ఇవన్నీ చూసుకుంటే ఏ ఏం ఉద్ధరిస్తాకి? అందరు చదివేసుకుని ఉద్యోగాలు చేస్తే వ్యవసాయం వాడు చేస్తాడు? ఏబిసిడి వర్గీకరణ వద్దని కావాలని, కొంతమంది క్యాష్లెస్ ఇండియన్లుగా ఉందామని, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్లుగా ఉందామని, క్యాష్లెస్ ఇండియన్లు ముస్లింలుగా ఉందామని, ఎవరు మతాచార ప్రకారం వాళ్ళు హ్యాపీగా బతుకుతుందంటే ఎవడి అభిప్రాయాలు తీసుకోరు. అందరూ కూడా స్వార్థ పరులు, స్వనీతి పరులు, దుర్నీతి పరులు, అవినీతి పరులు, పేరాసు దొరాసు దేశాన్ని నాశనం చేస్తున్నారు. ఈరోజు చూస్తే ప్రజలారా గుర్తుపెట్టుకోండి, నాశనం దగ్గరలో ఉంది. చాలామంది వ్యాక్సిన్ వేసుకున్న వాళ్ళు కిడ్నీలు ఫెయిల్ అయిపోతున్నాయి. ఆ వ్యాక్సిన్ ఒక కుట్ర. ప్రపంచంలో ఏడు వందల నలభై కోట్ల మంది జనాల్లో ఏడు వందల కోట్ల మంది జన జనాలను చంపే కుట్ర జరుగుతోంది. ఈ కమ్యూనిస్టులు ముందు నుంచి పోరాటాలు చేస్తున్నారు వాళ్ళు. ఈ ప్ర ప్రపంచీకరణ జరుగుతుంది. ప్రపంచం అంతా కూడా ఒక వేదిక కాబోతుంది. ప్రపంచానికి మన భా దేశాలన్నీ కూడా ఒక నియంత చేతిలోకి వెళ్ళబోతుంది. వన్ వరల్డ్ గవర్నమెంట్ రాబోతుంది. దాన్ని మనం అడ్డుకుందాం. మన భారతదేశం వన్ వరల్డ్ గవర్నమెంట్లో వెళ్ళటానికి లేదని చెప్పి ఈ కమ్యూనిస్టులు ఎంతోమంది యాక్టివిస్టులు ఉద్యమాలు చేస్తున్నా పట్టించుకోరు. ఈ టీవీ ఛానల్ చాలా ప్రమాదం. ఈ టీవీ ఛానల్ ఎండీలను అరెస్ట్ చేయాలి, ఈ తప్పుడు తీర్పులు తీర్చే జడ్జీలను అరెస్ట్ చేయాలి, తప్పుడు ఆర్గ్యుమెంట్లు చేసే లాయర్లను అరెస్ట్ చేయాలి. ఈ పార్లమెంట్లో నరేంద్ర మోడీ ఆయన ఇష్టానుసారంగా ఎన్నికల కమిషన్ని నియమించుకున్నాడు. అవన్నీ తీసి ఈ నరేంద్ర మోడీ చేసిన అన్యాయాలు, అక్రమాలు, మోసాలు, దౌర్జన్యం భారత రాజ్యాంగానే అవమానపరిచాడు. దేశద్రోహి నరేంద్ర మోడీ.
నరేంద్ర మోడీ, అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, కులోన్మాదులు, మతోన్మాదులు అందరినీ కూడా అదుపులో తీసుకోవాలంటే రాష్ట్రపతికి అధికారాలు ఉన్నాయి. భారత రాజ్యాంగ ధర్మాసనానికి ఫిర్యాదు చేయాలి. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రాంతీయ పార్టీలకు అధికారులు లేకుండా చేశారు. మీకు మైండ్ ఉందో పోయిందో అర్థం కావట్లా. మీరు పోతారు, అందరూ పోతారు, నరేంద్ర మోడీ చేతిలోకి వెళ్ళిపోతారు. ఈ నరేంద్ర మోడీ కూడా తీసుకెళ్ళిపోయి ప్రపంచ నియంత చేతిలో పెడుతున్నాడు. ఈ టీవీ ఛానల్ అవి చూపించరు, ఏం చూపించరు. ప్రపంచంలో ఏం జరుగుతుంది, మన భారతదేశంలో ఏం జరుగుతుంది, లేచిన కాడి నుంచి సనాతన ధర్మం, సనాతన ధర్మం, మోడీ మోడీ మోడీ, విశ్వగురు, దైవాంశ సంబుద్ధుడు. ఈ భజన టీవీ ఛానళ్ళకి, టీవీ ఛానల్ ఎండీలకి ఇలా సిగ్గు లేదు, శరం లేదు. మనుషులు కాదు పశువులు. దేవుని ఉగ్రత రాబోతుంది మీ మీదకే. ఎంత మొత్తుకున్నా సరే మీరు లేచిన కాంచి బంగ్లాదేశ్ మీద పడి ఏడవడం, పాకిస్తాన్ మీద పడి ఏడవడం, ముస్లింల మీద పడి ఏడవడం, క్రైస్తవుల మీద పడి ఏడవడం, సెక్యులర్ హిందువుల మీద పడి ఏడవడం, మీరే బతుకుతారా? గంజాయి అమ్మిచ్చేస్తున్నారు, డ్రగ్స్ అమ్మిచ్చేస్తున్నారు, సారా బ్రాండ్ అమ్మిచ్చేస్తున్నారు, సిగరెట్లు అమ్మిస్తున్నారు. ఇవన్నీ అమ్మిచ్చి మళ్ళీ మనీ లాండ్రింగ్ కేసులని మళ్ళీ వాళ్ళ మీద కేసు పెట్టిస్తున్నాడు. లిక్కర్ స్కాములని, స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ స్కాములని. అసలు దొంగ మోసగాడు నరేంద్ర మోడీ. ఈ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి బ్లాక్ మనీ అంతా బయట తీసి పేద ప్రజలకి అకౌంట్లు వేస్తానని చెప్పి జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేపించి అన్ని అదానీ అంబానీలకి ఇదే కట్టబెట్టాడు. ప్రపంచంలో ధనవంతులందరూ కూడా ఒక వేది మీదకి వస్తున్నారు, ఆ ధనవంతులు కట్టబెడుతున్నాడు. ఈ నరేంద్ర మోడీయే కాదు, ట్రంప్ కానించి మొత్తం ప్రపంచ దేశాలు అందరూ కూడా ఒక వేది మీద వచ్చారు. ఏంటిదండి ఇది? ఇన్ని దేశాలు ఉండి ఈ ధనవంతుల చేతిలోకి వెళ్ళటం ఏంటి? అదానీ అంబానీలకి ఇవ్వటం, మీరు పరిపాలించలేనప్పుడు నోరు మూసుకు కూర్చోండి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, పోర్ట్లు ప్రైవేటీకరణ, మళ్ళీ భూములు కూడా మాకు ఇచ్చేసేయండి, మేము పండించి మీకు ఇస్తామన్నారు రైతులకి. ఎన్నో సినిమాలు కూడా చూపిస్తున్నారు మహానుభావులు, వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. ఆర్జీవీ గారు మొత్తం జరుగుతున్నాయి కులోన్మాదం, మతానువాదం గురించి, దేశంలో ఉన్నటువంటి ఉగ్రవాదం గురించి, ఈ మారణ హోమాల గురించి ఆయన సినిమాలు తీస్తే ఆయన్ని అరెస్ట్ చేస్తారు. చంద్రబాబు నాయుడుకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వయసు పెరిగింది, చరిత్రహీనుడిగా మారిపోయాడు. ఇంత జరుగుతున్న బీజేపీ కూటమిలో జానకు జాయిన్ అవ్వక ముందు నరేంద్ర మోడీని తిట్టాడు. ఈవీఎంలు ట్యాంపర్ చేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడని చెప్పి సంఖలో పైపులు పెట్టుకుని సుప్రీంకోర్టుకి వెళ్ళాడు.
ఇప్పుడు అన్ని అబద్ధాలు. ప్రజలారా మీరు ప్రశ్నించండి. మీరు ఏదనుకున్నారు, రాబోయే రోజుల్లో మనందరం కూడా చచ్చిపోతాం, ఎక్కువ రోజులు ఉండం. మనం తినే ఆహారం కల్తీ ఆహారం. ఈరోజు ఆరోగ్యశ్రీ ఎందుకంటే మీరు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ మెయింటైన్ చేయలేని వాళ్ళు నోరు మూసుకుని కూర్చోండి. ప్రైవేటు హాస్పిటల్ ఎందుకు? ప్రైవేట్ హాస్పిటల్ అన్ని గవర్నమెంట్ హాస్పిటల్ విలీనం చేయమని అడగండి. గో కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళు గవర్నమెంట్ మెయింటైన్ చేయాలి. మీరు గవర్నమెంట్ మెయింటైన్ చేయలేనప్పుడు ఎందుకు మీరు పార్లమెంట్లో ఏం చేస్తున్నారు, అసెంబ్లీ ఏం చేస్తున్నారు మీరు? దుర్మార్గులారా, అన్యాసులారా, అక్రమకారులారా, మోసగారులారా, నరహంతకులారా, దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి రాబోతుంది. మీకు ఒక్కొక్కరికి జెడ్ కేటగిరీ కేటగిరీ మీ మీరు మీ ప్రాణాలు కాపాడుకుంటే తప్ప ప్రజల ప్రాణాలు తీసేస్తారు మీరు. పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి, నరేంద్ర మోడీకి వీళ్ళు వీళ్ళ భద్రతకి సరిపోతుంది. దేశ యుద్ధాలకి, ఆయుధాలకి ఖర్చు పెట్టేస్తున్నారు. నగదు రహిత పరిపాలన అంట, డిజిటల్ ఇండియా అంట. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, రేపు రాబోయే రోజుల్లో ఈ ఈ మొత్తం ఈ నగదు రహిత పరిపాలన వచ్చిందా నాశనం అయిపోద్ది. ఈరోజు PhonePe, Google Pay, Bharat Pay వచ్చేసినాయి. ఈ ఇక రూపాయి రాబోయే రోజుల్లో రూపాయి కనపడకూడదు. మొత్తం అంతా కూడా వరల్డ్ బ్యాంక్కి కంట్రోల్ అయిపోతుంది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చేతిలోకి వెళ్ళిపోతుంది, వన్ వరల్డ్ గవర్నమెంట్ చేతిలోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఎవరికి సోయి లేదు, మైండ్ లేదు, మొత్తం పోయింది. మొత్తం ప్రజల్ని డ్రగ్స్కి అలవాటు చేశాడు నరేంద్ర మోడీ. సారాకి, బ్రాందీకి, గంజాయికి, డ్రగ్స్కి అలవాటు చేశారు. ఈ భారతదేశంలో డ్రగ్స్ ఎందుకు అమ్ముతున్నారు, గంజాయి ఎందుకు అమ్ముతున్నారు? అమ్మిచ్చేది మీరు, తాగిన వాళ్ళని అరెస్ట్ చేసేది మీరు, అమాయకపు ప్రజల్ని అరెస్టులు చేసి అమాయక ప్రజలు ప్రాణాలు తీస్తున్నారు. మద్య నిషేధం ఎందుకు చేయలేకపోతారు? మద్యం అమ్మపోతే ప్రభుత్వాన్ని పరిపాలించలేరా? ప్రపంచంలో నోరు మూసుకూర్చొని ప్రజలు పరిపాలిస్తారు. ప్రజాస్వామ్యం ఇది. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలిస్తారా? బ్రాంది ఎందుకు, సారా ఎందుకు, గంజాయి ఎందుకు, డ్రగ్స్ ఎందుకు? మీరే కంపెనీలు పెట్టి మీరే అమ్మించి ప్రజలు చంపేస్తారా? ఈ చిరంజీవి, బాలకృష్ణ, మహేష్ బాబు వీళ్ళు తాగరు, కైనీళ్ళు తినరు. వీళ్ళు కైనీళ్ళు తిననని ఆడిస్తారు. థమ్సప్ తాగరు, థమ్సప్ తాగనని ఆడిస్తారు. దుర్మార్గులైనటువంటి సినిమా యాక్టర్లరా మీరు మారండి. ప్రజలు మీరేదో వినోదం, మీరు యాక్షన్ చేత్తో చూసి ఆనందించి సంతోషించి వస్తే మీకు ఫ్యాన్స్, మీ మీ ఫ్యాన్స్కి వాళ్ళకి ఏదన్నా ఆపద వస్తే పొరపాటు పట్టించరు, కోర్టు కూడా సంపాదిస్తారు. ఇన్కమ్ ట్యాక్స్లు కట్టరు మీరు. సినిమా యాక్టర్లు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టరు, ఈ ఈ లంచగొండ అధికారులు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టరు, ఈ రైతులు కట్టరు, వ్యాపారస్తులు కట్టరు.
ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ అందరూ కూడా కడితే ఈ భారతదేశానికి గది పడద్దా? ప్రతోడు ఉద్యోగాలు ఉద్యోగాలు ఉద్యోగాలు. వ్యవసాయం ఎవడు చేస్తాడు? ఎకరంగా నలభై బస్తాలు వేసి పండిస్తారా? జనాలు చంపటాకైనా? భూములు రొయ్యల చెరువుల పేరు మీద పంట పొలాలు తవ్వేస్తున్నారు. రేపు ఏం తింటారు మీరు? రియల్ ఎస్టేట్ పేరు మీద అపార్ట్మెంట్లు కడుతున్నారు. ఎంత భూభాగం ఉంది, ఎంతమంది జనాలు పెరిగారని అపార్ట్మెంట్ కల్చర్ తీసుకొచ్చారు. బాంబే, కలకత్తా సిటీల్లో అంటే పర్వాలా, ఈ మన మచిలీపట్నం మాలూరు ప్రాంతాలు ఎంతో విశాలమైన భూభాగం ఉన్న ప్రాంతాలు కూడా మీరు తీసుకొస్తారా? వందల వేల ఎకరాలు రాజకీయ నాయకులారా, మీకు వందల వేల ఎకరాలు ఎందుకు పేదలకు ఎందుకు పంచరు? భూములు జాతీయం చేయండి అని చెప్పి కమిషన్లు ఏనాడు నుంచో మొత్తుకుంటున్నారు. ఆ రోజు ఈ వాళ్ళు కూడా ఈరోజు కూడా చేతులు దులిపేసుకుని వాళ్ళు కూడా అమ్ముడిపోయారు. ఈరోజు నక్సలైట్లు పనిచేయట్లా, మావోయిస్టులు పనిచేయట్లా, సిపిఎం సిపిఐలు పనిచేయట్లా, యాక్టివిస్టులు పనిచేయట్లా, అందరినీ భయభ్రాంతులు గురి చేశారు. ప్రశ్నించే ప్రతోడిని అర్బన్ నక్సలైట్ అంటున్నారు. అసలు నక్సలైట్లు నక్సలైటు అనే మాట మాట సరిపోరు. మీరు పరిపాలించే పద్దెనిమిది పార్టీలు దొంగలయ్యళ్ళు, వీళ్ళు మోసగాళ్ళు, నరహంతకులు. కాబట్టి ప్రజలారా, ఈ ప్రాంతీయ పార్టీలు, ఈ పార్టీలన్నీ చాలా ప్రమాదం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇండిపెండెంట్గా నామినేషన్లు వేయండి. ఈవీఎంలు వద్దానండి, ఇండిపెండెంట్గా నామినేషన్లు వేయండి. టీడీపీ కానీ, వైసీపీ కానీ, జనసేన కానీ, కాంగ్రెస్ పార్టీ మీద నామినేషన్లు వేయబాకండి. ప్రతి వారు ఇండిపెండెంట్ నామినేషన్, ఇండిపెండెంట్గా నామినేషన్ వేసిన వాళ్ళకి మాత్రం ఓట్లు వేయండి. పార్లమెంట్లో, అసెంబ్లీలో క్రిస్టియన్, హిందూ, ముస్లిం డిఫెన్స్ ఫోర్స్గా మనం అందరం కూడా కలిసి పార్లమెంటు, అసెంబ్లీలో మనం ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుందాం. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, ఈ ప్రాంతీయ పార్టీలు మొత్తం దొంగల పార్టీలు, దోసుకునే పార్టీలు, కులోన్మాద పార్టీలు, మతోన్మాద పార్టీలు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వరకు పరిపాలించినటువంటి ఈ పాలకులు పా ఆస్తులన్నీ బయట తీస్తే భారతదేశం అగ్రరాజ్యం అవుతుంది. ప్రధానంగా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేసుకుని బతకడం మంచిది. మందులు వాడబాహండి. యూరియా, అమోనియా, ఎండ్రును కొట్టి, సల్ఫాను కొట్టి మందులు పండిస్తున్నారు, పంటలు పండిస్తున్నారు. పళ్ళు కూడా అదే, కూరగాయలు కూడా అదే. చచ్చిపోతారు, ఎక్కువ రోజులు బతకట్లా. మెడికల్ మాఫియా దీన్ని ఎక్స్పైర్డ్ అయిపోయిన మందులు అమ్ముతున్నారు. ఒకసారి గుర్తుపెట్టుకోండి, మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నామో. ప పల్లెటూరు నుంచి ఎవరో పట్టణాలు రాబాకండి మిత్రులారా, మీ మేలు కోరి చెబుతున్నా. మీ పొలాలు అమ్ముకోబాకండి, పొలాలు పండించుకోండి. పొలంలో వరి పండించండి, కూరగాయలు పండించుకోండి, చేపల చెరువులు వేసుకోండి, ప్రశాంతంగా బతకండి. మిమ్మల్ని అందరూ కూడా పట్టణాలకు తీసుకొచ్చి నరేంద్ర మోడీ ఈ పద్దెనిమిది దొంగల పార్టీలు తీసుకొచ్చి మిమ్మల్ని జైల్లో బంధించినట్టు బంధిస్తున్నారు. పట్టణాలు ఉంటే మీకు స్వేచ్ఛ స్వతంత్రం ఉంటుంది. ఇక్కడ కరెంటు బిల్లులు ఏ ప పట్టణాల్లో ఉంటే కరెంటు లేకపోయినా బతకచ్చు ప్రశాంతమైన గాలి వాతావరణంలో.
వీళ్ళు రోజు రోజుకి ప్రజల్ని నాశనం చేసేస్తున్నారు. కరెంట్ సప్లై చేయలేరు, నీళ్లు సప్లై చేయలేరు. అందరు పట్టణాలు వచ్చేయండి, పట్టణాలు వచ్చేయండి అంటున్నారు. జనాలు చంపడానికి పొల్యూషన్ పెరిగిపోయింది. మళ్ళీ యురేనియం ద్వారా వాహనాలు తయారు చేసేస్తున్నారు. ఈ పెట్రోల్ ఈ పోతాయి. మళ్ళీ సోలార్ ద్వారా ఈ ప ప్రకృతిని నాశనం చేసేస్తున్నారు. దేవుడిచ్చిన అద్భుతమైనటువంటి ప్రకృతిని నాశనం చేసేస్తున్నారు ఈ దొంగలు. ప్రజలారా గుర్తుపెట్టుకోండి, పేర్ల మధు జాన్సన్ అనేవాడు ఏదో మారుమూల ఒక అనామకుడు ఏదో మాట్లాడుతున్నాడు అనుకోబాండి. దేవుని కృపతో చెబుతున్నా, దేవుని జ్ఞానంతో చెబుతున్నా, ఎంతోమంది యాక్టివిస్టులు చెబుతున్నారు, విశ్లేషకులు చెబుతున్నారు, ఆర్థిక శాస్త్రవేత్తలు చెబుతున్నారు, ఈ దేశం నాశనం అయిపోతుంది. కాబట్టి మీరు ఆరోగ్యంగా బతకండి. మనకి ఇవ్వండి ఈ శరీరమే విలువైన ఆస్తి, గుర్తుపెట్టుకోండి. ఎంత సంపాది ఒక రెండు లక్షల రూపాయలు జీతం తెచ్చుకుంటారు ఇంట్లో ఇద్దరు టీచర్లు. క్రిమిలేయర్ విధానం అంటే వీళ్ళకి నచ్చదు, స్వార్థం. నేను, నా భార్య, నా బిడ్డలు మేమే బతకాలి, ఇంకెవరు బతకూడదు. ఈ దళితులు ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంత కోట్లు సంపాదించారు? మీకు ఏమైనా ఆశ తగ్గిందా? క్రిమిలేయర్ విధానం పాటించరు. ఆ మందకృష్ణ గారి మీద పడి ఏడుస్తారు మీరు. ఏబిసిడి వర్గీకరణ చేస్తే వచ్చిన నష్టం ఏంటి మీకు? యాభై తొమ్మిది కులాలు అందరూ సమానంగా పంచమన్నాడు, తప్పే ఉంది దాంట్లో. అహంకారం, గర్వం, మాలామాదులు కలిసిపోయి అసలు మాకు రిజర్వేషన్లు వద్దు, మాకు రాజ్యాధికారం కావాలి, దళిత స్థానానికి ఇచ్చేయమని అనండి. దళితులంటే పడదు, మూతికి ముందు పెట్టారు, వెనకాల చీపురు కట్టారు. ఈరోజు కూడా అస్పృశ్యులు కానీ చూస్తున్నారు. వివక్ష పోలా. ఈ దేశం కులం కనిపెట్టినోడిది అన్నారు. ఎక్కడో ఆర్యులు, ఎక్కడో ఇరాన్ నుంచి వచ్చిన వాళ్ళది, ద్రావిడులు, నాగజాతి, ఆది ఆంధ్రులు, మూలవాసులు ఉన్నటువంటి ఈ దళితుల దేశాన్ని మాది అన్నారు వాళ్ళు. మొత్తం ఇజ్రాయేలీలే భారతదేశం వచ్చింది, మొత్తం శాస్త్రులు పరిచయలే, అందరూ ఆదామామ నుంచి వచ్చిన వాళ్ళే. ఇక్కడికి వచ్చిన తర్వాత కులాలు కనిపెట్టారు. రెండు వేల ఆరు వందల కులాలు కనిపెట్టిన ఈ దొంగ, ఈ దొంగలు, మోసగాళ్ళు, నరాంతులు, వ్యభిచారులు, మోసగాళ్ళు, ప్రజల మీద పడి ఆధారపడి బతికేవాళ్ళు వీళ్ళు. దేవుడి పేరు